జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకువెళ్తా ఉంది. ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓటేద్దామంటూ కూడా చెప్తున్నట్లు బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఎర్రగడ్డకు చెందినటువంటి బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ప్రజల్లోకి ప్రచారానికి వెళ్తా ఉన్నారు, వెళ్ళినప్పుడు ప్రజలు మీకు ఏం చెప్తా ఉన్నారు? ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి చెప్తా ఉన్నారా, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్తా ఉన్నారా, లేకపోతే బీజేపీ సెంట్రల్లో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ గురించి చెప్తా ఉన్నారు?
ఈరోజు మేము ఎర్రగడ్డ వార్డు ప్రచారానికి వెళ్తే మరి ప్రజల నుంచి బీఆర్ఎస్ పార్టీకి మంచి ఆదరణ లభిస్తున్నది. మరి బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఎర్రగడ్డల 50,000 మెజార్టీతోటి తప్పక గెలుస్తుంది. మరి ఎందుకంటే ఇక్కడ ప్రజలు గలీలకు పోతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క పని కూడా జరగలేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పనుల మీద టూత్ పాలిష్గా చేసి ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి వాళ్ళు డబ్బులన్నీ కాజేస్తున్నారు. మరి ఇక్కడ క్యాండిడేట్ విషయానికి వస్తే నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు రౌడీ షీటర్ ఉన్నాడు కాబట్టి మరి గతంలో కూడా ఆయన అన్ని పార్టీల నుంచి పోటీ చేసిండు. ఏ పార్టీ నుంచి కూడా ప్రజలు ఆదరించలేరు, తిరస్కరించరు. ఇప్పుడు కూడా ఆయనకు ఓటమి తథ్యము తప్పకుండా.
అంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ లోకల్లో ఉన్నటువంటి అభ్యర్థికే టికెట్ ఇచ్చింది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, లోకల్ వ్యక్తి కాబట్టే గెలవబోతున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా వరకు విస్తృతంగా ప్రచారం చేస్తుంది, ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉంది. మరి ప్రజలంతా లోకల్ అభ్యర్థిని గెలిపించే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ప్రజలు గతంలో కూడా ఆయన లోకల్ అభ్యర్థినే ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిండు. మరి అప్పుడు కూడా తిరస్కరించారు ప్రజలు. అప్పుడు లోకల్ క్యాండిడేటే, ఇప్పుడు లోకల్ క్యాండిడేటే. కాకపోతే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అయింది, మరి ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. రైతులు అయితే గలీలకు పోతే అది మహిళలు వాళ్ళు చీపురు బట్టలు కట్టుకొని కొట్టేటట్టు ఉన్నారు. ఎందుకంటే 2500 ఇచ్చి మరి వాళ్ళకు నెలకి 2500 అని చెప్పి అట్లా మోసం చేసిండు. ఆడబిడ్డలు మరి మామూలు ఆడబిడ్డలు పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఆ తులం బంగారం కాదు, బంగారు తుకుడ కాదు, ఎండి తుకుడ కూడా ఇవ్వకపోయే.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ చేసింది ఏం లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ పూర్తి మొత్తంలో డెవలప్మెంట్ అయిపోయింది, కొత్తగా మాగంటి గోపినాథ్ చేసింది ఏం లేదంటూ కూడా చెప్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 1,50,00,000 నిధులు వెచ్చించినామని కూడా చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రజలంతా దాన్ని సమర్థించే అవకాశాలు ఉంటాయా?
జూబ్లీహిల్స్ ఎలక్షన్ల గత 10 సంవత్సరాల నుంచి మాగంటి గోపినాథ్ చేసిన పనులకు ప్రజలు మంచి స్పందన చూసి ఆయనకు 2 సార్లు గెలిపించారు. మరి ఇప్పుడు కూడా ఈయన కాంగ్రెస్ ఇంత పెద్ద 4 లక్షల జనాభా ఉన్న జూబ్లీహిల్స్ ప్రాంతానికి, ఎర్రగడ్డ ప్రాంతానికి కోటిన్నర రూపాయలు ఏమైతాయి? గ్రామాలలో ఉండే మామూలు వార్డు మెంబర్లు, సర్పంచులు కూడా 1,50,00,000 రూపాయలు పెట్టి మండలి డెవలప్ చేస్తున్నారు. మరి ఇంత పెద్ద కాంగ్రెస్ పార్టీ 1,50,00,000 ఇస్తే ఎమ్మెల్యేకు ఏ మూలానికి సరిపోతాయి? ఆ మూల బడ్జెట్ లేకనే రేవంత్ రెడ్డి అన్ని డొంక తిరుగుడు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు, ప్రజలను నిండా ముంచిండు. ఇప్పుడు ఈడ కూడా రేవంత్ రెడ్డి ప్రజలకు అర్థమైంది ఆయన చేసే మోసాలు. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని నిండా ముంచి తెలంగాణకెళ్ళి తరిమి కొట్టే రోజులు దగ్గరనే పడ్డాయి. మరి 2 సంవత్సరాలే ఉన్నాయి జనరల్ ఎలక్షన్స్. ఆ 2 సంవత్సరాలలో నేను చేసే పదవి ఏం లేదనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇక ఉన్న కాడికి మూటముల్ల చదువుకోవాలి, మంచిగా ఎక్కడైనా మనం బందోబస్తులు ఉండాలి. కాంగ్రెస్ పార్టీని ముంచేస్తాడు రేవంత్ రెడ్డి హాయిగా. నేను చేసే పోస్టు లేదు, నా తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎవరు సీఎం కావద్దని ఆయన ఎవరిని కూడా కానియ్యాడు. కాంగ్రెస్ పార్టీని ఈ అభ్యర్థిని రేవంత్ రెడ్డిని పక్క ముంచేస్తాడు. తప్పకుండా ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతోటి గెలవబోతుంది. ఈ ఎర్రగడ్డ ప్రాంతంలో అయితే భారీ మెజార్టీ క్యాండిడేట్కు రాబోతుంది.
అంటే మాగంటి సునీతకు డిపాజిట్లు కూడా రావంటూ కూడా కాంగ్రెస్ నేతలు పదే పదే చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రజలు ఓట్లేయడానికి సిద్ధంగా లేరంటారా బీఆర్ఎస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా లేరని వాళ్ళకి చెప్తే సిగ్గుపోతుందని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వేయడానికి లేరని చెప్తున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి లేనిది ఇప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ప్రజలు ఎట్లున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ప్రజలు ఎట్లున్నారు? మరి అది ప్రజలలో చర్చకు పెట్టమను రేవంత్ రెడ్డికి ఆయన మాట్లాడతాడు. ఈ ప్రజలు కాంగ్రెస్ను ఎప్పుడైతే తరిమి కొడదామని చూస్తున్న రాష్ట్రంలో మరి ఆయన వాళ్ళు అది చెప్పుకోలేక సిగ్గులకు అవతల మీద బొంకుతారు. వాళ్ళకి చేత కాదు ఇప్పుడు చేయనికి, వాళ్ళు ఏం చేసేటోళ్ళు కాదు, చేయనోడే ఎక్కువ బొంకుతాడు. ఇప్పుడు ఈ క్యాండిడేట్ ఖచ్చితంగా ఓడిపోతుండు. రేవంత్ రెడ్డికి కూడా గండం గట్టెక్కదు.
ఓకే, గతంలో హైదరాబాద్ సిటీకి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తుండే. ఇప్పుడు హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నివాసితులు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకోవాలంటే కష్టమవుతుంది, బతకాలంటే కూడా ఇబ్బంది అవుతుంది, వ్యాపారాలు నడుస్తలేవంటూ కూడా చెప్తా ఉన్నారు. నిజమేనా అది?
100% అది విషయం. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక మొత్తం సత్యనాశనం పట్టించిండు, ఏం లేకుండా. ఓల్డ్ సిటీ, న్యూ సిటీ, ఏ సిటీ కూడా ఎవరు బతకనికి అవకాశాలు లేవు. రోడ్ల మీద బతకనికి అవకాశాలు లేకుండా చేసిండు. ఆయన ఒక ఇటుక బిడ్డ పెట్టింది తెలియదు. ఆయన చేసిన దాంట్లో ఒక పైసా కూడా చేయలే. ఆయన మళ్ళీ
మొన్ననే 1,50,00,000 నిధులు ఇచ్చారంట కదా జూబ్లీహిల్స్.
ఏమిటికే 1,50,00,000 ఒక మోరుగుడు పని కాదు, ఒక మోరుగడ్డని కాదు అది. ఏం చేసుకుంటాడు? ఏమి ఏది కొన్ని కోట్ల ప్రాజెక్టులు ఇవి. 365 బ్రిడ్జిలు కట్టిండు ఆయన. జిల్లా జిల్లాకు మెడికల్ కాలేజీ పెట్టిండు కేసీఆర్. మల్లన్న సాగర్ కట్టిండు, కొండపోచమ్మ సాగర్ కట్టిండు. ధాన్యం తిననికి జనానికి ప్రజలకు సేవలు, దునియా సేవలు చేసిండు ఆయన. జిల్లా కలెక్టర్ ఆఫీసు పెట్టిండు, మెడికల్ కాలేజీలు కట్టిండు, గురుకుల పాఠశాలలు కట్టిండు 350-400 దాకా.
ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా ప్రజలు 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 ఆహా అని చూస్తున్నారు ఆయన గురించి. ఈయన ఇక్కడ 3 రోజులు వచ్చి 4 రోజులుగా వెళ్ళిపోతాడు. ఇక ఇంకా 3-4 సంవత్సరాలు అయితే వెళ్ళిపోతాడు.
అంటే 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ చేసింది ఏం లేదు, మేము 2 ఏళ్ల కాలంలోనే చాలా అభివృద్ధి దిశగా దూసుకుపోతున్నాం అని చెప్తున్నారు.
ఆయన చేసిందే ఉన్నది. ఈడ ఈయన వచ్చి ఇటుక పెట్ట పెట్టలే ఇప్పటి వరకు. ఓ ఇటుక పెట్ట పెట్టలే, ఓ మోరు చేయలే, ఈ రోడ్డు కూడా బాగా చేయలే, చిన్న చిన్న గుంతలు కూడా చేస్తాడు ఆయన. ఆయనతో ఏం కాదు, అలా సంపాదన మాత్రం చేసుకుంటారు, భూమి కబ్జాలు చేసుకుంటారు, సెటిల్మెంట్ చేసుకుంటూ పోతారు అన్నదమ్ములంతా. ఆయన ఏం లేదు,
అంటే బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ ఖతం అయిపోయింది, రాబోయే 10 ఏళ్ల కాలం పాటు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటూ రేవంత్ రెడ్డి చెప్తారు.
కాలేదు కాలేదు లేదు, ఆయనతో ఏం కాదు. ఈయన లాస్ట్ మూమెంట్ వేరేళ్ళకి అవకాశం ఇయ్యడు, ఆయననే ఉంటాడు 4-3 సంవత్సరాలు. దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ మొత్తం కంప్లీట్ ఏం లేకుండా అయిపోతుంది, ఏముండదు కూడా.
బీజేపీ పార్టీ ఎట్లుంటుంది? ఎందుకంటే ఇక్కడ ఎంపీ కూడా బీజేపీ కేంద్ర మంత్రి ఉన్నాడు.
బీజేపీ కాదమ్మా, ఏం కాదు, బీజేపీతో ఏం కాదు, అది చిన్నది. అది అక్కడ సెంటరే కానీ ఇక్కడ మన తెలంగాణ అది ఏం రాదు, అది దాంతో ఏం కాదు.
అంటే ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నాడు కదా ఈ నియోజకవర్గం నుంచి.
ఉన్నా కూడా ఏం కాదు, ఆయన ఓన్లీ ఎంపీ వరకే అంతే. ఇక్కడ వచ్చిన తెలియదు, ఆయన చూసేటోళ్ళు కూడా ఎవరు గుర్తుపట్టరు కూడా, కిషన్ రెడ్డి గుర్తుపట్టరు కూడా. ఓన్లీ ప్రచారంలో గెలుతాడు అంతే పోతాడు, ఎంపీ కాబట్టి. ఎమ్మెల్యే విధంగా ఆయన ఏం చేయడు, ఏం కాదు ఆయనతోటి. కానీ టీఆర్ఎస్ఏ మెయిన్, ప్రజలు చేసిందంతా టీఆర్ఎస్ఏ, ప్రజలు చేసేది కూడా టీఆర్ఎస్ఏ. మళ్ళీ వస్తే కూడా ప్రతి ఒక్క పథకం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజల్లో ఉంటాడు, ప్రజలకు సేవలు చేస్తాడు, ఖచ్చితంగా ఆయన్నే గెలుస్తాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఆయన చిన్న పిల్లగాడు మొన్న మొన్న వచ్చిండు, వాళ్ళ నాయన ఆ 6 మర్డర్ చేసిండు అక్కడ ఈయన మన మెంటల్ హాస్పిటల్లో. ఆయన దాంతో ఫెబ్రవరి అయ్యి ఆయన సంపాదించుకుని పెట్టుకున్నాడు. ఆ సంపాదనతోటి ఈ పిల్లగాడు వచ్చిండు, మొన్న మొన్న పిల్లగాడు, ఆయన చిన్న పిల్లగాడు కాకపోతే రేపు పౌరుడు కావచ్చు, కానీ చిన్న పిల్లగాడు, ఆయన గెలిచే అవకాశాలు లేవు. ఈయన మాగంటి గోపినాథ్ ఇవన్నీ మంచి సంక్షేమైన సంవత్సరాలు పెట్టిండు, దునియా మంచిగా చేసిండు, రోడ్లు ఏండ్లు బాగున్నా.
అంటే చిన్న శ్రీశైలం యాదవ్ మంచోడే, కేసీఆరే కావాలని ఆయన మీద కేసులు పెట్టించిండు అని చెప్తా ఉన్నారు.
అది కాదు, అది 6 మర్డర్ అయింది. నేను పోయి శవాలను చూసిన 6 శవాలను గిన్నెనే మెంటల్ హాస్పిటల్ జైల్లో కూడా ఉండి వచ్చిండు కదా మరి. ప్రజలందరినీ ఆయనకి ఎందుకు వేయాలా? ఓ 5-6 నేసిర్రు అలా పీజీఆర్ జమానాలో చంపేసిండు ఆయన జనాన్ని. అది మేము చూసిన కళ్ళతో. నా ఇల్లు ఇన్నే గోగులేటర్ వెనక బ్యాక్ సైడే.
ఎందుకు తప్పేసి ఉంటాడు?
ఇక వాళ్ళ అప్పట్లో రౌడీలు అని ఇక వాళ్ళ కొట్టాడలో అది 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 మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు కేసీఆర్ విషయం మనకు అవసరం. మాగంటి గోపినాథ్ గెలవాలా, అలా భార్య గెలవాలా, అంతే.
ఇక్కడ మాగంటి గోపినాథ్ సేవలు చేసిండు అనే విషయం అందరికీ తెలుసు. కాకుండా మాగంటి సునీతకు రాజకీయపరమైనటువంటి అవగాహన లేదంటూ కూడా కొందరు చెప్తా ఉన్నారు. ఏమైనా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా ఈ నియోజకవర్గంలో?
దాని విషయంలో మాత్రం ఆమె నేర్చుకుంటుంది. ఇప్పుడు లేకుంటే ఇప్పుడు రాగానే అందరం అవుతామా? ఈయన ఉండేనా? ఈయన కూడా నేర్చుకున్నాడు కదా, ఈయన కూడా ఎమ్మెల్యే కాకుండా ఒక డైరెక్ట్ ఎంపీ అయిండు, అంతే నేర్చుకున్నాడు. ఏ రేవంత్ రెడ్డి అంత నేర్పుతూనే వస్తుందా సారు? ఇది తర్వాత తర్వాత వస్తూనే ఉంటుంది అది. అలా దిగినాక రాంగమల దిగినాక అన్నీ వస్తాయి. ఆడ కూర్చున్నాక అసెంబ్లీలో కూర్చున్నాక అందరితో మాట్లాడుతున్నా చూస్తుంటే మరి ఇప్పుడు మన ఆమె సబితా ఇంద్రారెడ్డి నేర్చుకోలేదా? ఆయన ఉన్నప్పుడు ఆమె బయటకే రాలేదు, ఆమె ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడతలేదా? ఆమె నేర్చుకోలేదా? ఎమ్మెల్యే కాదా, మినిస్టర్ కాలేదా? ఆ విధంగా ఈమె కూడా అవుతుంది.
ఇంకో విషయం ఏంటంటే మొన్న కాంగ్రెస్ నేతలు అంటున్నారు ఓట్ల కోసమే మాగంటి సునీత ఏడుస్తూ ఉంది, కన్నీళ్ళు పెడతా ఉంది అని చెప్తా ఉన్నారు.
కానీ వీళ్ళు ఏడిపిస్తుంటే ఏం చేస్తారు మరి? ఆమెను మా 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 ఎత్తిపోసు మాటలతోటి మాట్లాడుతుంటే బాధ అనిపించదా? ఇప్పుడు ఏరియాలో పోతుంటే మేము యాడ్ చేస్తున్నాం ఆయనను, ఆయన యాడ్ చేస్తుంటే ఆమెకు బాధ అనిపించదా? ప్రతి కుటుంబంలో అది ఉన్నదే బాధ. కొద్ది రోజుల మందమే కదా సార్ అది బాధ, మొన్ననే కదా ఆయన కాలం చేసింది. మరి బాధ ఉంటుందా? ఈ ఈ రాజకీయంలోకి వచ్చినా బాధ ఉంటుంది, రాకున్నా బాధ ఉంటుంది ఆమెకు. 100% బాధ ఉంటుంది.
ఈ మధ్యకాలంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, మంత్రులు లొల్లిలు పెట్టుకుంటున్నారు.
మళ్ళీ వీళ్ళు ఎత్తి పడుతున్నారు కదా,
ప్రజల్లో అది ఎట్లా పోతుంది, సంకేతం ఎట్లా పోతుంది?
ఏం కాదు సార్, అది మామూలుగా కామన్ అయ్యింది. మళ్ళీ గెలిచినాక అంతా కామన్ అయిపోతుంది, ఆమె అందరితో కలిసిపోతుంది.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలైతే టీఆర్ఎస్ కావాలంటారు, చిన్నపిల్ల కాంచె ముసలోళ్ళ కాంచె వయసుల దాకా అందరి దాకా. ఒక బతుకమ్మ ఇవ్వలేదు కదా ఈయన ఇప్పటి వరకు, ఒక్క బతుకమ్మ ఇవ్వలే ఎవరికి. ఈయనప్పుడు ఆయన ఏం గెలుతున్నట్టు? ఆయన ఏదో నేను ముఖ్యమంత్రి కావాలని కోరిక పెట్టుకున్నాడు ఆయన, నేను రావాలని చెప్తుండు కదా, నేను ముఖ్యమంత్రి కావాలని అనుకున్నా, నేను దించాలని అనుకున్నా, దించిన, నా కోరిక తీరిపోయింది, ఇక నేను చేసేది ఏం లేదు, కథం అయిపోయింది. కేసీఆర్ రేవంత్ రెడ్డిది ఆయన ఒకటే మాట అన్నాడు, నేను దించాలని అనుకున్నా దించిన, నేను కూర్చోవాలనుకున్నా కూర్చున్నా, ఇక నా జిమ్మదారు అంతేగా.
ఓకే.
నేను సీఎం కావాలనుకున్నా గిన్నిస్ బుక్ లెక్కాలనుకున్నా ఎక్కినా, ఇక దాని తర్వాత దేవుడు ఎరుగు ఆయనకు. ఆయన చేసే పనులు ఏం లేవు, చేసేది ఏం లేదని చేయడు కూడా. అప్పుల పాలు ఉన్నాయి తెలియదు ఆయనకు, ఫస్ట్ తెలియదు ఎందుకు వచ్చిండు, అప్పులు ఉన్నాయి తెరుతున్నాడే. ఇప్పుడు పెద్ద కొడుకు సారు, నువ్వు పెద్ద కొడుకున్నావు, నేను పెద్ద చిన్న కొడుకునున్నా, నువ్వు పెత్తనం ఎక్కుతున్నావు అయ్యో తప్ప, నువ్వు ఎత్తుకున్నప్పుడు నువ్వు నీకు అప్పులు తెలియదా ఇంట్లో? పెత్తనం ఎత్తుకున్నప్పుడు చేస్తాడు మరి.
కేసీఆర్ అప్పులు చేసిపోయిండు అని చెప్తున్నారు.
ఆయన పథకాలు కూడా చేసిండు కదా, మంచి మంచి ప్రాజెక్టులు కట్టే అన్ని ప్రతి ఒక్కటి పింఛన్ల కాంచెలు ప్రాజెక్టులు కాంచెలు ఆయన అనుకున్న అన్ని ఇచ్చిండు. ఏది వాగ్దానం చేసినా అవన్నీ ఇచ్చిండు కంప్లీట్గా. ఏది వాగ్దానం చేస్తే అది ఇచ్చిండు ఆయన, అందరు నెరవేర్చిండు, సమస్య లేదు.
ఇంకా 3 ఏళ్ళు టైం ఉందట, వీళ్ళు కూడా చేస్తామని చెప్తున్నారు కదా దానికి.
ఏం చేయరు, అయిపోయింది. ఇప్పటివరకు ఇటుక పెట్ట పెట్టలేదు ఇక్కడ, చిన్న ఈ బుంతలు కుడతలేరు, రోళ్ళ గుంతలు కుడతలేరు. ఆయన ఏం చేస్తాడు ఇంకా? ఆయనతోనేమవుతుంది? వాళ్ళ అన్నదమ్ములు పంచుకుంటే సరిపోయింది, ఈ ఇండ్లన్నీ కొలగొట్టుడే సరిపోయింది. పాత మా 70 80 ఏళ్ళ 100 ఏళ్ళ నుంచి లేని మూసి నదిని పట్టుకున్నాడు ఆయన. అదే నా కోట్ల రూపాయలు వస్తాయి కదా దెంగిపోదామని చూస్తుండే ఆయన. ఇంకేం చేస్తాడు ఆయన? ఈ మూసి నదులన్నీ చీరలన్నీ కేసీఆర్ చేసిన చెల్లు పుట్టకాలు తీసిండు, మామూలు కాదు. మాది వరంగల్ జిల్లా, మాది చేర్యాల జనగాం. ఇప్పుడు ఒకప్పుడు నీళ్ళు తాగుదాం, సీమలు నీళ్ళు తాగుదాం అంటే లేదు, మేము ఊరికి పోలే.
ఇప్పుడు ఎక్కడ ఉంటారు, ఏ ఏరియాలో ఉంటారు మీరు?
ఇదే గోకుల్ థియేటర్ వెనక 80 ఏళ్ళు వచ్చినాయి వీడికి, కానీ మా భూములు ఉన్నాయి అక్కడ చేర్యాల్లో.
ఇక్కడ 80లో వచ్చిన నేను ఇక్కడికి. 80 నుంచి నా ఇల్లు ఉంది, ఓన్ ఇల్లు ఇది. 2-3 ఇల్లు ఉన్నాయి నాకు ఇక్కడ. ఆయన చేసింది ఏం లేదు. ఇక్కడ నీళ్లు లేకుండా మాకు ఇంత ఒక సుక్క నీళ్ళు తాగుదాం, చీమలు తాగుదాం నీళ్ళు లేకుండే అసలు ఇవాళ సముద్రంలో ఇంత చేపలైనాయి, చెల్లెళ్ళ చేపలు సముద్రమైంది, సస్యశ్యామలమైంది భూములు. విజయవాడ ఎట్లయిందో అట్లయింది మన హైదరాబాద్, మన ఊర్లల్లో. ఆయన కొంక పెట్టదేమో సార్, దేవుడు ఆయన కేసీఆర్.
ఎవరు?
ఆయన మించిన మునగాలు లేడుగా రాజకీయంలో.